బిజెపి మహిళా మోర్చా కర్నూలు జిల్లా శాఖ మరియు గీతాంజలి కాలేజ్ ఆఫ్ నర్సింగ్ విద్యార్థిని విద్యార్థుల ఆధ్వర్యంలో కలకత్తా నగరంలో డాక్టర్ మోమితపై జరిగిన అత్యాచారాన్ని నిరసిస్తూ కర్నూలు నగరంలోని కలెక్టర్ కార్యాలయం ఎదుట గాంధీ విగ్రహం దగ్గర డాక్టర్ చిత్రపటానికి జ్యోతులు వెలిగించి నిందితులను కఠినంగా శిక్షించాలని నిరసన కార్యక్రమం చేపట్టారు.
కొంచెం సైడ్.
ఇలా ఈరోజు మౌనితకి జరిగినందుకు మనమందరం ఈ సమావేశం సమర్పించి అందరం ఇక్కడ వచ్చి ఈ ర్యాలీని సమర్పణిస్తున్నాము. ఇలా మౌనితకే కాదు, ప్రతి ఒక్క మహిళకి ఇలానే రక్షణ కల్పించాలని కోరుకుంటున్నాము. ప్రతి ఒక్క చోట మహిళకి రక్షణ అనేది లేకుండా పోతుంది. మనకంటూ నిజమైన స్వాతంత్రం ఇంకా రాలేదు. నిజమైన స్వాతంత్రం మహిళలకు రక్షణ వచ్చిన రోజే నిజమైన స్వాతంత్రం. కావున ప్రతి ఒక్కరూ మహిళల కోసం పోరాటం చేసి మహిళలకి నిజమైన స్వాతంత్రం తెప్పియాలని ఈ దేశాన్ని ప్రార్థిస్తున్నాము.
మీ పేరు?
నా పేరు శిరీష, గీతాంజలి కాలేజ్ నర్సింగ్ విద్యార్థిగా కోరుకుంటున్నాము.
అండి. ఈరోజు మేము భారతీయ జనతా పార్టీ నుంచి గీతాంజలి కాలేజ్ వాళ్ళ నర్సింగ్ స్టూడెంట్ నుంచి మేము ఇక్కడ క్యాండిల్ సర్వీస్ ర్యాలీ చేస్తున్నాము. ఈరోజు ముఖ్య ఉద్దేశం ఏమంటే మౌమిత గారు కలకత్తాలో ఒక డాక్టర్ అయ్యి ఆమెని ఎంత దారుణంగా హింసించి మానవిధంగా మనోసికంగా బాధ పెట్టి ఆమెని చంపారు. సంజయ్ రాజ్ అనేవాడు. ఆ హాస్పిటల్ ఆమె ఆన్ డ్యూటీ ఉన్నారు. ఆన్ డ్యూటీలో ఉన్నప్పుడు ఇలా ఉంటే ఏంటి అర్థం లేదు. ఒక డాక్టర్ ఆమె ఎన్నో కళలు కనేసి డాక్టర్గా చేసి ఇప్పుడు వృత్తి చేసి డాక్టర్ వృత్తిలో ఉంది. ఆమె ఆ డ్యూటీలో ఉన్నప్పుడు ఇలా చేయడం ఏంది అసలుకి? ప్రభుత్వం అనేది కాదు, అక్కడ మమతా బెనర్జీ ఒక మహిళ సీఎం అయింది కూడా రక్షణ లేకుండా చేస్తుంది. ఏమనాలి? మళ్ళీ ఆమె నోటికి వచ్చినట్టు మాట్లాడుతుంది. ఏం చెప్పాలా? మహిళలకు భద్రత ఇవ్వకుండా ఆమె ఒక మహిళ అయి కూడా భద్రత లేకుండా ఒక వైద్యురాలు ఎంతో కష్టపడి డాక్టర్గా చేయడం అంటే అంత ఈజీ కాదు. కష్టపడి ఆ డ్యూటీలో వాడు ఒక ఎదవ, వాడు అలా చేయడానికి ఆమెని ఎన్ని విధాలుగా చేస్తాడో 4 గంటలు నరకం చూపించి ఆమెని చంపారు. కాళ్ళు చేతి విరగొట్టేసేసి చంపారు ఆమెని. ఆమె బాధ వర్ణనాతీతం. ఎంత బాధపడుకుంటూ చనిపోయింది కూడా అర్థం అవ్వలేదు. అసలు ఆమె డాక్టర్ అయ్యి డ్యూటీకి వచ్చింది, ఇలా అవుతుంది అనుకోలేదు. అక్కడ ఉన్న ప్రభుత్వం ఏం చేస్తుందో ఆ మమతా బెనర్జీ ఒక ఆడదే, దానికి సిగ్గుందో లేదో కూడా అర్థం అవ్వట్లేదు. ఎందుకంటే ఒక మహిళని మహిళ గౌరవించేదే మన దేశంలో ఉండదు, భారతదేశం అంటేనే అది. ఆమె ఏమి అనుకుంటుందో మళ్ళీ నోటికి వచ్చినట్లు ఈ మధ్య రూమర్లు మళ్ళీ చెప్తూనే ఉంది. ఆమె మాది ఒక డిమాండ్ ఒకటే అండి, మహిళలకు భద్రత కల్పించాలి. మమతా బెనర్జీ సీఎం అయి రాజీనామా చేయాలి, ఆ నిందితుని వెంటనే శిక్షించాలి. ఇంకొకటి మేము ఒక విన్నవించిన మా మహిళలందరి తరఫున, ఇలా ఎవరైనా సరే వీళ్ళే కాదు, ఏ మహిళ అనేది వాళ్ళు డాక్టరే కాదు, లాయరే కాదు, ఎవరైనా పర్లే, అందరికీ మహిళలకు ఒకటే.
ఎవడని ఇలా చేశా అంటే వాడిని నడి రోడ్డు మీద షూట్ చేసి పాడేయాలి, లేకుంటే అప్పటికప్పుడు స్పాట్లో ఉరిన తీయాలి. ఈ కోర్టులు, శిక్షలు, లాయర్లు, జడ్జిలు ఇవన్నీ పనికిరావు. ఎందుకంటే ఎన్నో కేసులు అవుతున్నాయి ఇప్పటి వరకు, కానీ ఇంకా మారట్లేదు. ఏమంటే మీది తప్పు అన్నట్టు మాట్లాడతారు. కానీ ఒక మహిళ డాక్టర్ అయింది ఆమె, ఎన్హెచ్ఎం వాడు ఎదవగాడు, వాడు అలా చేశాడు. మేము డిమాండ్ ప్రభుత్వాన్ని చేసే ఒకటి, మమతా బెనర్జీ వెంటనే రాజీనామా చేయాలి. ఆమె మహిళ కూడా వేస్ట్ సీఎంగా ఉండడము. ఇలా ఇప్పుడే కాదు, ఎవడైనా ఏమైనా చేయని, వచ్చే ప్రభుత్వాలు ఎవరున్నా పర్లేదు, కానీ మహిళలకు రక్షణ కల్పించాలి. ఇలా స్పాట్లు ఎవరు చేసినా ఎన్కౌంటర్ చేయాలి లేదా ఉరి తీయాలి. మా డిమాండ్ ఇదే. కర్నూలు జిల్లా మహిళా మోర్చా అధ్యక్షులు గొందిపల్లి మాలతి అండి. ఈరోజు మాకు ఇక్కడ సహకరించిన కాలేజ్ పిల్లలు, స్టూడెంట్స్, పార్టీ వాళ్ళందరికీ, పత్రికా మిత్రులందరికీ నమస్కారం అండి. జై శ్రీరామ్.
ఒక ఇండిపెండెంట్ కంట్రీ, భారతదేశం అంటేనే స్వేచ్ఛ గల దేశం అని అందరికీ తెలుసు. అలాంటి దేశంలో ఆడవాళ్ళకి స్వేచ్ఛ లేకపోవడం చాలా బాధాకరమైన విషయము. ఎన్నో కలలున్న ఒక డాక్టర్ ఒక రోజు ఒక 4 గంటల్లో ఇలా జరగడము, ఆమె జీవితం అంతా నాశనం అవ్వడము మేము ఒప్పుకోము. ఆడవాళ్ళకి రక్షణ ఖచ్చితంగా కల్పించాలి. ఆడవాళ్ళకి అందరితో సమాన హక్కులు ఉన్నప్పుడు వాళ్ళకి ఎందుకు ఇట్లా న్యాయం ఇవ్వకున్నారు? వాళ్ళకి ఎందుకు ఇలా న్యాయం చేయకున్నారు?
ప్రధానంగా మీరు ఏం అడుగుతున్నారు ఇప్పుడు?
ఎప్పుడైనా కానీ ఆడవాళ్ళకి బయటకు
మధ్యరాత్రి సరే అయినా సరే బయటికి వచ్చినా సరే మహిళలకు రక్షణ అనేది కావాలి. ఒకవేళ ఎంత నిరుద్దేశ ఉద్దేశంతో వచ్చినా సరే వాళ్ళకి వెంటనే శిక్ష పడాలని కోరుకుంటున్నాము.
ఆమె ఎక్కడెక్కడో రోడ్డు పైన తిరగలేదు, ఆమె ఏమో పార్కో పిక్నిక్కో వెళ్ళలేదు, ఆమె వర్క్ చేయడానికే వెళ్ళింది. ఆమె హాస్పిటల్కి ఆన్ డ్యూటీ ఉన్న డాక్టర్ని ఇట్లా చేసినప్పుడు అక్కడ ఉన్న మొత్తం ఒక సెక్యూరిటీ కావచ్చు, ఎవరైనా కావచ్చు, తన చెల్లెలో అక్కనో అనుకొని ఎందుకు కాపాడలేదు? ఇది మేము ప్రశ్నిస్తున్నాము.
మీ పేరు?
ఆడవాళ్ళకి సేఫ్టీ ఇవ్వాలని మేము కోరుకుంటున్నాము.
మీ పేరు?
నా పేరు స్వాతి, గీతాంజలి కాలేజ్ నుంచి మాట్లాడుతున్నాను.
నేడు పశ్చిమ బెంగాల్లో అరాచక పాలన రాజ్యం ఏలుతా ఉంది. దీనికి నిదర్శనము ఒక మెడికో అమ్మాయిని అత్యాచారం చేసి హత్య చేయడం అనేది ఆమె యొక్క అరాచక పాలనకు నిదర్శనము. అక్కడ ఎలాంటి సెక్యూరిటీ లేని ప్రభుత్వము పరిపాలన చేస్తూ ఉంది. దీనికి కారణము బంగ్లాదేశ్ నుండి, మయన్మార్ నుండి చొరబాటుదారులకు ఆశ్రయం వేయడమే ప్రధాన అంశంగా మేము భావిస్తూ ఉన్నాము. అలాంటి దోషులకు కఠినమైన శిక్షలు విధించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. అదేవిధంగా మమతా బెనర్జీని వెంటనే రాజీనామా పత్రాన్ని సమర్పించవలసిందిగా బీజేపీ తరఫున మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. శ్రీరాములు యాదవ్, బీజేపీ జిల్లా ఉపాధ్యక్షుడు.